మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ వీడియో ఫాల్స్ అయితే మా మీద కేసు పెట్టాలని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విచక్షణ రహితంగా ఈ రకమైనటువంటి అన్యాయంగా విద్యార్థులను కొడితే palnadu జిల్లాలో ఉన్నటువంటి palnadu జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు గాని పార్టీలు గాని ఎవరు కూడా చూస్తూ ఉండరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జరిగినటువంటి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎవడు బెదిరింపులకి ఎవడు అదిరింపులకి మేం భయపడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంటనే విచారణ జరగకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ బంద్ చేస్తామని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. దీని మీద మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొస్తే, ఒక సోదరుడు మాకు చెబితే మేము ఈ రోజు కలెక్టర్ గారు ఎస్ఎస్ఎన్ కాలేజీకి వస్తే మేము తీసుకొచ్చాం. మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాటన్నింటి కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేపు లేకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ మొత్తం కూడా బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చేస్తాము.
ఇప్పుడు ఆ విధంగా కొట్టిన తర్వాత మరుసటి రోజు ఎగ్జామ్స్ కదా, కూర్చోగలరా అసలు కింద మనిషి?
అవును సార్.
అంటే నేను ఎలా కొట్టారని చూశాను, కూర్చోగలరా మనశ్శాంతిగా?
అందరూ రాశారు సార్, ఎగ్జామ్ రాసి అందరూ పాస్ కూడా అయిపోయారు, వచ్చారు బయటికి. ఇంకా బీసెట్ అందరూ పాస్ అయ్యారు, సి బయటికి కూడా వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు
అంటే నువ్వు మరుసటి రోజు ఎగ్జామ్ అని చెప్తున్నావు కదా, రాసి బయటకు వచ్చా ఎట్లా చెప్తున్నావు?
ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ అయిపోయాను అంటున్నా. మరుసటి రోజు ఎగ్జామ్స్ బాగా రాయాలని కొట్టారన్నావు, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి అంటున్నావు.
క్లారిటీగా చెప్పమ్మా.
అసలు ఆ విధంగా తనులు తింటే కింద కూడా కూర్చోలేరు, ఎగ్జామ్ కూడా కూర్చోలేరు.
ఏమో సార్, నేనైతే కూర్చున్నా సార్, అది నా అనుభవం చెప్తున్నా. నేనైతే కూర్చొని రాసా.
ఏ ఇయర్ ఏ డేట్ గుర్తుందా ఇది? ఈ ఇయరే.
Second yes February second sir.
ఏ మ ఏ మంత్? ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయా మీకు?
Exam sir, N C C exam sir, N C C exam, college కదా సార్, ఎన్సీసీ.
N C C exams. ఏంటి అది క్యాంపా ఏమన్నానా? క్యాంప్ కోసం పెట్టారా అలాగా?
N C C exam sir, B సర్టిఫికేట్కి exam ఉంటుంది సార్. అది థర్డ్న ఎగ్జామ్ జరిగింది. అది ఎగ్జామ్ కోసం అని చెప్పేసి ఇలా.
అంటే వాళ్ళ ఆడియోలో ఏమన్నారంటే అమ్మా,
ఎగ్జామ్ కొడతారా?
ఇప్పుడు ఇది వార్డెన్
అంటే వాళ్ళు ఏమన్నారంటే అమ్మా,
ఎగ్జామ్కి కొడతారా?
గారు వార్డెన్ గారికి జరి తెలిసి జరిగిందా తెలియక జరిగింది ఇదంతా?
తెలియదు సార్, వార్డెన్ గారు సార్.
వార్డెన్ గారికి ఏం తెలియదా? మీరు ఎందుకు తీసుకెళ్ళి వార్డెన్ గారి నోటీసులకి?
ఇక మేము ఇంకా మా సీనియర్లు మమ్మల్ని మా ఎగ్జామ్ పాస్ అవ్వని కొట్టారు కానీ అన్నట్టుగా
మరి మీరు మీరు కూడా ఇప్పుడు వీడియో బయటకు ఎందుకు వచ్చింది తమ్ముడు మరి?
ఎగ్జామ్ పాస్ అవడానికి ఎందుకు కొడతారా నాయన? పాస్ అవడానికి కొడతారా?
ఎంతకి సార్
ఎగ్జామ్ పాస్ అవడానికి కొడితే
అదే
సార్ దగ్గర
పాస్ అవుతారా?
తమ్ముడు, నువ్వు వార్డెన్ గారికి ఒక మాట చెప్పాలి కదా మీరైనా.
ఇప్పుడు
ఇప్పుడు ఇవాళ ఈ వీడియో బయటకు వచ్చినా తెలిసి
వా ఇప్పుడు మీరు సీనియర్లే, ఇప్పుడు మీరు సీనియర్లే ప్రజెంట్.
ఇప్పుడు మేము సీనియర్.
ఇప్పుడు మీరు కూడా అలాగే చేస్తున్నారా జూనియర్ని?
అవును సార్, ఇప్పుడు మేము లేదు సార్, మా జూనియర్లు అడగండి సార్ కావాలని.
నేను చూస్తానే ఉంటాను, నేను చూస్తానే ఉంటాగా. ఇప్పుడు చెప్పండి.
మా మా జూనియర్లు అయితే ఇప్పుడు మేము ఏమనలేదు సార్. మా ఇప్పుడు మేము సి వాళ్ళు ఏమనలేదు.
మరి నేను చూస్తూనే ఉంటాను లేరా, చూస్తూనే ఉంటాగా.
ఏమో సార్, నేను కొట్టలేదు లేదు సార్, మా పిల్లల్ని ఏం కొట్టలేదు జూనియర్.
ఆ? సరే, నేను చూస్తూనే ఉంటాగా. ఆ, చెప్పు ఇప్పుడు జూనియర్లను కొట్టలా?
లేదు సార్.
కొట్టరు. రాజుగారు ఉన్నారుగా ఇక్కడే, ఆయనకి తెలియదా మీరు కొడతారో లేదా?
లేదు సార్. లేదు సార్. మేము ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడే కదా సార్, మేము సీనియర్స్కి వచ్చింది ఇప్పుడే సార్.
మేము సి అయింది ఇప్పుడే సార్.
మేము జూనియర్స్కి ఉన్నప్పుడు మాకు అంతకేం తెలియదు సార్.
మేము జూనియర్స్ ఉన్నప్పుడు.
నేను లేదు సార్. అంటే ఎగ్జామ్ డీటెయిల్గా చెప్తున్నాను సార్. ఎగ్జామ్ జరిగింది.
ఆ, ఎగ్జామ్ జరిగేటప్పుడు కొట్టడం ఏంద్రా నాయన? కొడితే పాస్ అవుతారా? ఎగ్జామ్ జరుగుతుంది అని కొట్ట.